కేవీబీపురం మండలము పెరిందేశము రాగిగుంట గ్రామాల మధ్య వినాయక చవితి సందర్భంగా ఘర్షణలు జరిగాయి. విషయం తెలుసుకున్న ఏఎస్పీ రవి మనోహర ఆచారి, పుత్తూరు డీఎస్పీ రవికుమార్ ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో చర్చలు జరిపి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వారు తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రెండు గ్రామాల్లో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు.
రాగిగుంట గ్రామంలో జరిగినటువంటి సంఘటన మీద దాని తర్వాత one by one series of incident జరిగాయి. ఇద్దరు పిల్లల ఇద్దరు పిల్లలతో మొదలైనటువంటి ఈ సంఘటన రెండు గ్రామాల మధ్య ఉద్రిక్తతకు దారితీయడం జరిగింది. ఒక పక్క రాగిగుంట గ్రామం, ఒక పక్క పెరిందేశం హరిజనవాడ. ఈ రెండు గ్రా రెండు గ్రామాల మధ్య వైషమ్యాలకు, ఒకరి మీద ఒకరి దాడులకు గురిగొల్పడం జరిగింది. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదు. కానీ ఇది ఏ పొలిటికల్ కానీ గ్రామానికి సంబంధించి కాదు. ఎవరో ఇద్దరు పిల్లల్ని తిట్టారనో కొట్టారనో దాని మీద ఆ గ్రామస్తులు వచ్చి వీళ్ళని అడగడం, ఈ గ్రామస్తులు వచ్చి వాళ్ళని కొట్టడం, మళ్ళీ ఆ గ్రామస్తులు ఈరోజు ఉదయం మళ్ళీ ఈ ఈ గ్రామం మీద ఈ గ్రామం మీద దాడి చేయడం, ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. దీంట్లో కంప్లైంట్స్ తీసుకున్నాం, సిరీస్ ఆఫ్ కంప్లైంట్. అదేవిధంగా వీళ్ళు కొంతమంది ఆర్టీసీ బస్సును యొక్క అద్దాలు పగలగొట్టడం, అదేవిధంగా ఆ బందోబస్తులో ఉండేటువంటి మా ఎస్ఐ పిచ్చాటూరు ఎస్ఐకి గాయం కలగజేయడం, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో స్పేర్ చేసే క్వశ్చనే లేదు. దీనిలో ఖచ్చితంగా అందరినీ అరెస్ట్ చేస్తాం. సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ అందరి దగ్గర నుంచి కంప్లైంట్స్ తీసుకుని ఎఫ్ఐఆర్స్ చేస్తున్నాం. సో దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. అదేవిధంగా అవసరమైతే రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. ఎందుకంటే ఈ గతంలో వీళ్ళ మీద ఏమన్నా నేరాలు ఉన్నా ఉంటే మా ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరి మీద రౌడీ షీట్ అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. దాంట్లో ఏం అనుమానం లేదు. కాబట్టి ఇది రెండు వ్యక్తుల ఇద్దరు ఇద్దరు అబ్బాయిల నుంచి గ్రామ గ్రామం వరకు వెళ్ళిపోయింది. పైగా ఒకసారి కేసుల్లో ఇరుక్కుంటే ఎవరు కూడా కాపాడలేరు, ఉద్యోగాలు రావు, మళ్ళీ దాని మీద ఇవన్నీ కూడా వెరిఫికేషన్స్లో ఇవన్నీ పోతారు. కాబట్టి అందరూ సంయమనం వహించండి. ఊర్లో కూడా పికెట్స్ ఊర్లో కూడా పికెట్స్ వేస్తున్నాం. కాబట్టి ఒక ఒకరినొకరు ముఖ తెలుగుదేశం వాళ్ళు రావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే పోవాలి కదా, ఇక్కడ మన రాగిగుంట మీద నుంచే పోవాలి. కాబట్టి ఒకరినొకరు ముఖాలు చూసుకునే పరిస్థితి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. అందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం. అందరి మీద వీలైతే ఎక్సెంట్రిక్ ఫెలోస్ ఎవరైతే ఉంటే వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. మళ్ళీ అప్పుడు తెలుసు కోర్టుకు తిరగడం, రిమాండ్ పోవడం, జైలు పోవడం అప్పుడు అప్పుడు తెలుసు. చట్ట చట్ట పరిధిలో ఏమేమి చేయగలమో అన్నీ చేస్తాం. ఇక్కడ ప్రజలు కూడా సంయమనం వహించాలా, అక్కడ ఉండే గ్రామస్తులు కూడా సంయమనం వహించాలా, ప్రజాశాంతికి కోఆపరేట్ చేయాలా, ఎవరు కూడా దుందుడుకు చర్యలకు పాల్పడవద్దని హెచ్చరిస్తుంది.
Thank you
sir, ASI గారి మీద డౌన్ డౌన్ అని చెప్పి నినాదాలు ఉంది, దానికి కారణం సార్?
పోలీసుల వైఫల్యం అనే
అని దాని మీద విచారిస్తున్నాం. మేము కూడా విచారణ జరుపుతున్నాం. పోలీస్ వైఫల్యం ఉందా లేదా అనేటువంటి నిన్న నిన్న ఈవినింగ్ ఇక్కడ ఈ టైం తర్వాతే జరిగింది.
ఇన్ కేసు విలేజర్స్ స్టేట్మెంట్ వాళ్ళు చెప్పినటువంటిది.
ఉంటుంది. విలేజర్స్ ఇచ్చే స్టేట్మెంట్ మీద విచారణ జరిపి దాని మీద నిజంగానే మా ఏఎస్ఐ మీద కానీ మళ్ళీ మా పోలీసుల వైఫల్యం మీద చర్యలు తీసుకుంటాం. ఎస్పీ గారికి అడ్రస్ చేస్తాం, తప్పకుండా చర్యలు తీసుకుంటాం. Thank you.
తర్వాత ఈ కర్లపూడి కేసు ఒకటి వచ్చింది సార్, ఫైర్ కేసు, అది మీకు దృష్టిలో ఉంది.
ఏదండి అది నాకు మళ్ళీ మాట్లాడు దీంతో.
కర్లపూడి కాలేదు. ఓకే
Okay, thank you.
Okay.